న్యూస్ లెన్స్ చూస్తున్నాం. ఏపీ CM Chandrababu మాటను ప్రధాని నరేంద్ర మోదీ కాదనలేకపోతున్నారు. వచ్చే నెల మళ్లీ ప్రధాని మోదీ ఏపీకి రానున్నారు. డిప్యూటీ సీఎం Pawan Kalyan కోసం ఎందాకైనా వస్తా అన్నట్టుగా ప్రధాని నిర్ణయాల్లో తెలుస్తోంది. జూన్ 21న విశాఖలో జరిగే యోగా దినోత్సవంలో ఆయన పాల్గొనున్నారు. అయితే అమరావతి సభ నుంచి మోదీని CM Chandrababu ఆహ్వానించారు. ఈ మేరకు ఆయన టూర్ను పీఎంఓ కన్ఫర్మ్ చేశారు. తమిళనాడు ఎన్నికల నేపథ్యంలో దక్షిణాదిపై మోదీ ఫోకస్ చేసినట్లు తెలుస్తోంది. ఏపీ నుంచి తమిళనాడు రాజకీయాలను ప్రభావితం చేసేలా ప్రధాని అడుగులు వేస్తున్నారు. అలాగే Pawan Kalyan చరిష్మాతో తమిళనాడు ఎన్నికల్లో గెలవాలని వ్యూహాలు రచిస్తున్నట్లు సమాచారం. దీని గురించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి.
సింధు, అమరావతి కలల రాజధాని సాకారానికి మోడీ చాలా చిత్తశుద్ధితో మొత్తం సహకరిస్తున్నారని చెప్పొచ్చు. గతంలో కంటే భిన్నంగా చంద్రబాబు కానీ లేకపోతే పవన్ కానీ ఆయన చెప్పిన మాట తప్పనిసరిగా పాటించే విధంగా ఉంది. మనం చూసాం అమరావతి ఆ రీలాంచ్ కార్యక్రమంలో మోడీ యొక్క ఆనందం కానీ, మోడీ చంద్రబాబుతో కానీ లేకపోతే Pawan Kalyan తో కానీ వ్యవహరించిన తీరు చాలా మంచి వాతావరణంలో జరిగిందనే వస్తుంది. అదే కాకుండా అదే రోజు చంద్రబాబు కూడా మరోసారి మాకు ఏపీకి రావాలి అని పిలవగానే 21వ తేదీన ఇదే ప్రాంతంలో ఈ బీచ్లో మొత్తం ఏర్పాటు చేసేటటువంటి యోగా దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి భారీ కార్యక్రమానికి కూడా ఇప్పటికే వస్తానని కూడా చెప్పడం జరిగింది. ఆయన చెప్పడం త్వరగా కూడా మొత్తం మోడీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఎస్పీజీ కానీ ఇతర మొత్తం అంతా కూడా ఎక్కడ చేస్తున్నారు ఏంటి అన్ని పూర్తి వివరాలు కూడా విశాఖ అధికారులు అడిగి తీసుకుంటున్నారు. ఇప్పటికే అధికారులు కూడా ఏర్పాట్లు కూడా ప్రారంభించారు. మొత్తానికి మోడీ గతంలో కూడా మొత్తం వీళ్ళంతా కూడా కూటమి ఉన్నప్పుడు కూడా ఆ గతం కంటే భిన్నంగా అంటే ఇంకా మెండుగా చాలా హెల్ప్ చేసే విధంగా సహాయం చేసే విధంగా ఉంది. అమరావతికి రావాల్సినటువంటి, అమరావతికి కావాల్సినటువంటి నిధులు కూడా అమరావతి నిర్మాణానికి కూడా ఆయన సహకరిస్తున్నారు. అదేవిధంగా Pawan Kalyan మీద అత్యంత ప్రేమ, గతంలో కూడా పవన్ ఒక తుఫాన్ అని చెప్పడం జరిగింది. మొన్న కూడా దగ్గరికి పిలిచి ఆప్యాయంగా బహుమతి కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మోడీ తన ప్రేమని ఈ Pawan Kalyan అవ్వచ్చు లేకపోతే చంద్రబాబు అవ్వచ్చు వీళ్ళ మీద కూడా చూపించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ సానుకూల వాతావరణంలో మోడీ కూడా వీళ్ళు చెప్పిన తప్పనిసరిగా చేసే అవకాశం ఉంది. తప్పనిసరిగా అమరావతి నిర్మాణం కూడా పూర్తి చేసుకునే అవకాశం ఉందని మొత్తం ఏపీ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మోడీ మాత్రం చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే దక్షిణాదిలో తెలుగు ప్రజలను దగ్గర చేసుకునేందుకు, అదేవిధంగా తమిళ ప్రజలను దగ్గర చేసుకునేందుకు, కర్ణాటక దగ్గర చేసుకునేందుకు, దక్షిణాది రాష్ట్రాలను దగ్గర చేసుకునేందుకు మోడీ చాలా వ్యూహాత్మకంగా ఏపీపై ప్రేమ చూపించడం, తెలుగు ప్రజలు కోరుకున్నటువంటి ఆ కోరికల్ని అమరావతి అవ్వచ్చు, ఇతర డెవలప్మెంట్ అవ్వచ్చు, పోలవరం అవ్వచ్చు, ఇవన్నీ కూడా పూర్తి చేసి ఏపీ ప్రజలు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే వాళ్ళందరూ కూడా సంతృప్తి పరిచే విధంగా కూడా ఆయన ప్లాన్ చేస్తున్నారు. ఇందులో భాగంగానే మనం తమిళనాడు చూడొచ్చు, మోడీకి వ్యతిరేకంగా, హిందీకి వ్యతిరేకంగా చాలా ఉద్యమాలు చేశారు. ఇప్పటికీ కూడా మోడీకి వ్యతిరేకంగా అక్కడ సీఎం అవ్వచ్చు, మొత్తం ఆ పార్టీకి సంబంధించిన అందరూ కూడా వ్యతిరేకంగా చేయటం, ఆ బీజేపీని అక్కడ రానివ్వకుండా చేయటం, అడ్డుకునే పరిస్థితి కనిపిస్తుంది. తమిళనాడులో త్వరలో ఎన్నికల నేపథ్యంలో, ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మోడీ అయితే దక్షిణాది మీద దృష్టి పెట్టారు. అందులో భాగంగానే ఏపీని అభివృద్ధి చేస్తున్నారు, ఏపీని అభివృద్ధి చేసి చూపిస్తారు. ఈ అభివృద్ధిని చూసినటువంటి తెలుగు ప్రజలు తమిళనాడులో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, లేకపోతే తెలంగాణలో ఉన్నారు. మొత్తం వీళ్ళందరికీ కూడా ఒక ఇంప్రెషన్ కలుగుతుంది, తప్పనిసరిగా మోడీ అభివృద్ధి చేస్తున్నారు. దక్షిణాది రాష్ట్రాలు చాలా కాలంగా కూడా దక్షిణాది రాష్ట్రాలను సవతి తల్లి ప్రేమ చూపిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చిననే ఆ నానుడు ఉంది, ఆ నానుడికి భిన్నంగా మోడీ ప్రవర్తిస్తున్నారని చెప్పొచ్చు. అందులో భాగంగానే మోడీ అయితే దక్షిణాది మీద దృష్టి పెట్టి ఏపీని అభివృద్ధి చేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పవన్పై ఉన్నటువంటి ప్రత్యేక అభిమానం కూడా ఏపీ అభివృద్ధిలో కూడా భాగం కాబోతుంది. అందులో భాగంగానే ఈ నెల 21వ తేదీన విశాఖలో జరిగినటువంటి మొత్తం ఈ దినోత్సవ కార్యక్రమంలో కూడా ఆయన పాల్గొనే అవకాశం ఉంది. ఈ యోగా దినోత్సవం చాలా గ్రాండ్గా చేయటం, ప్రతి సంవత్సరం కూడా మోడీ పాల్గొనడం జరుగుతుంది, ఇతర రాష్ట్రాలు కూడా పాల్గొనడం జరిగింది. ఈసారి ఈ సంవత్సరం మాత్రం 21వ తేదీ, ఈ నెల 21వ తేదీన జరిగే యోగా దినోత్సవం కూడా మోడీ పాల్గొంటానని కూడా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా అధికారులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. మొత్తం ఇదంతా చూస్తే తప్పనిసరిగా మోడీ అయితే చాలా చిత్తశుద్ధితో ఏపీకి సహాయం చేసే దిశగా ఉన్నారు. ఏపీకి సాయం చేస్తారు, అమరావతి కూడా పూర్తి అవుతుందని నమ్మకం అయితే కలుగుతుంది. ఇదంతా చేయడానికి కూడా ఆయన కూడా దక్షిణాదిని ఎప్పుడు కూడా మేము సవతి తల్లి ప్రేమ గత ప్రభుత్వాల్లాగా మేము చూపించట్లేదు, మేమైతే దక్షిణాదిని కూడా ప్రేమ చూపిస్తున్నాం, దక్షిణాది అభివృద్ధికి కూడా తోడ్పడుతున్నామని దక్షిణాదిలో కూడా పాగా వేసేందుకు మోడీ చాలా వ్యూహాత్మకంగా వెళ్తున్నారని చెప్పు, అందులో భాగంగానే ఇదంతా జరుగుతుందని చెప్పొచ్చు.
Thank you Vasu.